Your first question, భగవద్గీతను రాసింది ఎవరు? ఆప్షన్ ఏ వినాయకుడు, ఆప్షన్ బి వేదవ్యాసుడు, ఆప్షన్ సి శ్రీకృష్ణుడు, ఆప్షన్ డి సంజయుడు. Your time start now. Correct option is option A. Let's your question number two. భీష్ముడు ఎవరి వద్ద విలువిద్యను అభ్యసించాడు? ఆప్షన్ ఏ ద్రోణుడు, ఆప్షన్ బి పరశురాముడు, ఆప్షన్ సి శివుడు, ఆప్షన్ డి విశ్వామిత్రుడు. Your time start now. Correct answer is option D. Your third question, వనవాసంలో భీముడు ఏ దేవుడిని కలిశాడు? ఆప్షన్ ఏ వరుణుడు, ఆప్షన్ బి వాయుదేవుడు, ఆప్షన్ సి హనుమంతుడు, option D Brahma. Let your time start now. Right answer is option C. Question number four, అర్జునునికి పాశుపతాస్త్రము ఎవరు ఇచ్చారు? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి శివుడు, ఆప్షన్ సి అగ్నిదేవుడు, ఆప్షన్ డి వరుణుడు. Let's your time start now. Right answer is B. Your fifth question, భీమునికి మరో పేరు ఏమిటి? Option A Partha, option B వృకోదరుడు, option C శతానీకుడు, option D శ్రీకాంతుడు. Let's your time start now. Right answer is B. Next question, అర్జునుడు శివునితో ఎందుకు యుద్ధం చేశాడు? ఆప్షన్ ఏ అహంకారం, ఆప్షన్ బి పరీక్ష, ఆప్షన్ సి శాపం, ఆప్షన్ డి తప్పిదం. Your time start now. Right answer is option B. Next question, Shakuntala దుష్యంతల కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి యయాతి, ఆప్షన్ సి భరతుడు, ఆప్షన్ డి జనమేజయుడు. Your time start now.
Right answer is option C. Your next question, ధృతరాష్ట్రుడు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ శాంతనుడు, ఆప్షన్ బి విచిత్రవీర్యుడు, ఆప్షన్ సి పాండురాజు, ఆప్షన్ డి వ్యాసుడు. Your time start now. Right answer is D. Your next question, కర్ణుడిని ఎవరు దత్తత తీసుకున్నారు? ఆప్షన్ ఏ శాంతనుడు, ఆప్షన్ బి ద్రోణాచార్యుడు, ఆప్షన్ సి అధిరథుడు, ఆప్షన్ డి విదురుడు. Your time start now. Right answer is option C. Your next question, Kunti ఎవరి వరం పొందింది? ఆప్షన్ ఏ వ్యాసుడు, option B Shakuni, option C Durvasa Maharshi, option D ద్రోణాచార్యుడు. Your time start now. Right answer is option C. Your next question, Gandhari ఎవరి సోదరి? Option A Kunti, option B Shakuni, option C Draupadi, option D Satyavathi. Right answer is option B. Your next question is, భీముడు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ వాయుదేవుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి సూర్యుడు, ఆప్షన్ డి యముడు. Your time start now. Right answer is option A. Your next question, భీష్ముడు ఎవరి కోసం సింహాసనాన్ని వదులుకున్నాడు? ఆప్షన్ ఏ శాంతనుడు, ఆప్షన్ బి ధృతరాష్ట్రుడు, ఆప్షన్ సి పాండురాజు, ఆప్షన్ డి విచిత్రవీర్యుడు. Your time start now.
Right answer is option D. Your next question is, Shakuntala ఎవరి దత్తపుత్రిక? ఆప్షన్ ఏ కణ్వ మహర్షి, ఆప్షన్ బి వ్యాసుడు, ఆప్షన్ సి దుర్వాసనుడు, ఆప్షన్ డి ద్రోణాచార్యుడు. Your time start now. Right answer is option D. Your next question వచ్చేసి, కురుక్షేత్ర యుద్ధం గురించి ఎవరు మొదట చెప్పారు? Option A Ganapati, option B Shakuni, option C ద్రోణాచార్యుడు, ఆప్షన్ డి వైశంపాయనుడు. Right answer is option A.